హాయ్ అండి, welcome to the channel. ఈరోజు ఇంట్లోనే పల్లి పట్టి ఎలా తయారు చేయాలో చూద్దాము. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కళాయి గ్యాస్ మీద కళాయి పెట్టేసి నేను కేజీ పల్లీల వరకు తీసుకున్నానండి. అర కేజీ ఒకసారి, అర కేజీ ఒకసారి వేయించుకున్నాను. బాగా సిమ్లో పెట్టేసి మంచిగా బాగా వేయించుకోవాలండి. మనం అలా పొట్టు చేత్తో పట్టుకొని పొట్టు తీస్తే ఊడితే ఊడినట్టయితే బాగా వేగినట్టు. బాగా వేగాయండి, చూడండి పొట్టు ఊడిపోతుంది. వీటిని పక్కన పెట్టుకొని చల్లారాక సింపుల్గానే వచ్చిద్దండి పొట్టు. అలా సింపుల్గానే మొత్తం పొట్టు మొత్తం తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మరి కేజీ పల్లీలకి కేజీ బెల్లం తీసుకున్నాను. ఒకటి గ్లాస్ వాటర్ తీసుకొని, వాటర్ ఎక్కువ వేస్తే మళ్ళీ పాకం వచ్చేసరికి లేట్ అవుతుందన్నమాట. అందుకని కొన్ని వేసుకోవాలి. పాకం వచ్చేసరికి మనం ఈలోపు వేరే ప్లేట్లో నెయ్యి వేసుకొని రెండు ఒక చెంచా నెయ్యి వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. చెక్క అది అచ్చు వేయటానికి బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ లోపల పాకం ఉడుకుతుందండి. మనం మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి పాకంని. బాగా ఉడుకు నీ ఒక గిన్నె ఒక ప్లేట్లో నీళ్ళు తీసుకొని అందులో వేసుకొని చూసుకోవాలి మన పాకం. అలా పాకం గట్టిగా నీళ్ళల్లో గట్టిగా వచ్చి నీ ప్లేట్కి వేస్తే టక్కున శబ్దం వస్తే మన పాకం రెడీ అయినట్టండి. ముదురు పాకం, బాగా ముదురు పాకం పట్టుకోవాలి. అలా అయితేనే మన పల్లి పట్టి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. పాకం అయితే రెడీ అయిందండి. నేను రెండు చెం ఒక చెంచా యాలకుల పొడి, రెండు చెంచాలు నెయ్యి వేసాను. అది మిస్ అయ్యిందండి, అది మిస్ అయ్యింది, అందుకనే చెప్తున్నాను. ఈ మొత్తం అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసి ఆ పల్లీలన్నీ పాకంలో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా ఉండ ఎమ్మటే గట్టిగా అయిపోతూ ఉంటుంది. చుట్టూ మొత్తం కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న దాన్ని నెయ్యి రాసుకున్న ప్లేట్లో వేసుకోవాలి. ఆ క్లిప్ కూడా మిస్ అయింది. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత ప్లేట్లో వేసుకొని మనం పూరి చేసుకునే కర్రతో ఇట్లా సాఫీగా అనుకుంటే మొత్తం స్ప్రెడ్ అయిద్ది అనమాట. తర్వాత మనం చాక్ చాక్తో చాకు కూడా కొంచెం నెయ్యి రాసుకొని ఘాట్లు పెట్టేసుకుంటే చల్లారాక మనకి పట్టీలాగా మంచిగా వస్తుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పల్లీ పట్టి వరకు చాలా బాగా వచ్చింది.